ఈరోజు మీరు మైనారిటీ హాస్టల్ దగ్గరికి వచ్చారు కదా మేడం, ఇక్కడ ఈ రోజే స్టార్ట్ అయిందా లేక ముందు ముందు రెగ్యులర్గా వెళ్ళి చూస్తారా మేడం?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో గురుకులాల మీద ఒక కుట్ర జరుగుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మనం చూసినాం కూడా, అక్కడక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఇవాళ ప్రభుత్వ పరంగా అన్ని హాస్టల్స్ విజిట్ చేయాలని చెప్పేసి మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఇవాళ గౌరవ ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ గారు నేను ఈ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. ఒక మా మాకు ఉన్నటువంటి అనుమానాస్పదం ఏంటంటే, పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఈ గురుకులాలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. వారి ద్వారానే ఈ గురుకులాలకు సంబంధించిన ఫుడ్ ఫుడ్ సప్లయింగ్ జరుగుతూ ఉన్నది. దానికి తోడు వాళ్ళ ఇన్ఛార్జ్లు కూడా ఈ అపాయింట్ చేసి వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళ కనుసన్నల్లో ఇవాళ గురుకులాల మీద ఒక కుట్ర జరుగుతున్నట్టుగా మాకు ఉన్నటువంటి సమాచారం. మేమేంటంటే విద్యార్థులు బలి కాకూడదు, మంచి విద్యనివ్వాలి. రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే పిల్లలకు మంచి విద్యను అందించాలి, మంచి ఫెసిలిటీస్ ఉండాలి. అందుకనే ఇవాళ వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి పెరిగినటువంటి డైట్ ఛార్జీలు కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి పెరిగినటువంటి కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు పెంచడం జరిగింది. విద్య మీద ఏంటంటే పూర్తి కాన్సన్ట్రేషన్ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతులలో ఉన్నటువంటి ఆ శాఖని మరింత పకడ్బందీగా విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశం మీద ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే దీని వెనుక కుట్ర కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ కుట్రను ఛేదించడం కోసం ఇవాళ అన్ని హాస్టల్స్ను మేము విజిట్ చేయదలుచుకున్నాం. మేము గౌరవ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారికి కానీ హాస్టల్ వార్డెన్ గారు వీరందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాం. ఈ హాస్టల్లో ఎవరు కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు వచ్చినా మీరు అలో చేయకండి. తెలియని వ్యక్తులు ఎలాంటి పదార్థాలు తీసుకొచ్చినా మీరు అలో చేయకండి. మీ ఈ హాస్టల్లో ఎలాంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినా బాధ్యులు మీరే అవుతారు. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు ఈ హాస్టల్లో చదువుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క మంచి చెడులన్నీ కూడా మీ చేతులలో ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వరకు వారికి తెలియజేసుకుంటూ మేము కూడా ఎవ్రీ టైం ఎనీ టైం ఈ హాస్టల్ని విజిట్ చేయడం కోసం వస్తూ ఉంటాము. ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు, ఈ రోజుతో మొదలుపెట్టినామంటే ఈ రోజుతోనే అయిపోయేది కాదు. డెఫినెట్గా ఎనీ టైం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎనీ టైం మేము వచ్చి విజిట్ చేస్తాం. ఏ చిన్న తేడా వచ్చినా కానీ ప్రభుత్వ పరంగా చర్యలు ఉంటాయి.
మేడం, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందని చెప్పి చెప్పారు కదా. ఆ కుట్ర చేసినప్పుడు రూలింగ్లో మీరే ఉన్నారు కాబట్టి ఆ కుట్ర చేసిన వాళ్ళని పక్కన పెట్టవచ్చు కదా మేడం.
మే మేమేమంటా ఉన్నామంటే కుట్ర చేస్తున్న విషయం బయటపడతా ఉన్నది. గతంలో మొన్న మొన్న ఈ వారం పది రోజుల కిందట ముందే నమస్తే తెలంగాణ పత్రికలో వార్తలు వస్తాయి. గతంలో అంతిమ తీర్పు సినిమా ఉండేది, కృష్ణంరాజు హీరోగా ఉండే. ముందే పత్రికలో ముందే ప్రింట్ అవుతుంది, పలానా వ్యక్తి హత్య చేయబడ్డది. అదే రాత్రి పోయి ఆయన హత్య చేసి వస్తాడు, ముందే ప్రింట్ చేసి పెట్టుకుంటాడు. అంటే ఆ పద్ధతిలో బీఆర్ఎస్ పత్రికలో ఏమొస్తున్నాయి అంటే గురుకులాల మీద కుట్ర జరుగుతుంది, గురుకులాల మీద ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుందని చెప్పేసి ముందే వార్త వస్తుంది, గురుకులాల్లో ఆందోళన జరుగుతున్నాయని చెప్పేసి ముందే వార్త వస్తుంది, తెల్లారిసరికి పోతారు, వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. అంటే దీని మీ దీని వెనుక కొంత మాకు అనుమానం కలుగుతూ ఉన్నది. రెండో విషయం ఏంటంటే అనుమానాస్పదమైన వ్యక్తులు, అంటే సంబంధం లేని వ్యక్తులు కూడా గురుకులాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం అవసరం అని చెప్పి ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి వీటిలో తస్మాత్ జాగ్రత్తగా ఉండడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే పిల్లలను పిల్లల ఆరోగ్యాలతో పిల్లల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి గవర్నర్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది. డెఫినెట్గా అలాంటి వాళ్ళ మీద విచారణ కొనసాగ కొనసాగుతూ ఉన్నది. అన్ని విషయాలు బయటకు వస్తాయి త్వరలోనే.
మేడం, ఇది గవర్నమెంట్ కాబట్టి ఇక్కడ ఎంక్వైరీకి వచ్చారా, లేకపోతే ప్రైవేటు పాఠశాలలో కూడా ఈ మధ్య చాలా అవుతున్నాయి, చనిపోవడం కానీ సూసైడ్ చేసుకోవడం కానీ వీటి మీద చాలా వస్తున్నాయి కదా మేడం, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా మీ ప్రభుత్వం వాళ్ళు?
ఇక్కడ ప్రభుత్వం లేదు, ప్రైవేట్ లేదు, అన్నిటి మీద కూడా విజిట్ చేస్తాం. ఎవరికై వాళ్ళకు కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని చేసుకుంటున్నారు కదా. ఎక్కడ కూడా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటే ఊరుకునే సమస్య లేదు. ప్రైవేటు పాఠశాల అయినా సరే, ప్రభుత్వ పాఠశాల అయినా సరే, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకు ఉండాల్సిన ఫెసిలిటీస్ ఉండాల్సిందే, వాళ్ళకు పెట్టాల్సిన భోజనం పెట్టాల్సిందే. ఎక్కడ చిన్న తేడా వచ్చినా ఊరుకునే సమస్య లేదు.
మేడం, ఈ రూలింగ్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు నలుగురు చనిపోయారు కదా, నలుగురు ఐదుగురు హాస్టల్లో చనిపోయారు, అనుమాన పరిస్థితుల్లో చనిపోయారు. దాన్ని మీ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోలేదని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఖండిస్తున్నారు మేడం.
లే లే మొన్న ఒకటి వాంకిడి కానీ ఒక రెండు మూడు హాస్టల్లో జరిగినటువంటి సంఘటనలకు ఐదు ఐదు సంఘటనలు జరిగినాయి.
ఐదు అయినాయి madam.
దానిలో మన మనకు తెలిసిందంటే వాంకిడిలో జరిగినటువంటి అమ్మాయి ఏవైతే శ్రావ్య సమ్ ఏదో పేరు ఉంది, అమ్మాయి పేరు మన హాస్టల్లో ఉన్నది, హాస్టల్లో ఉండి హాస్పిటల్లో ఉండి చదువుకో ఇరవై రోజుల తర్వాత అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు నిజంగా బాధాకరమే. అయితే అమ్మాయి ఆరోగ్య పరిస్థితులు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి. ఫుడ్ పాయిజనింగ్ జరిగింది అక్కడ. కాబట్టి ఈ ఈ ఈ సంఘటన పట్ల కూడా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దీని వెనుక ఏదైనా కుట్ర ఉంటే కూడా ఛేదించే ప్రయత్నం చేస్తాను. దాన్ని ఆసరా చేసుకొని మిగతా ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు మీన్స్ స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి వా వాటి విషయంలో కూడా గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ జరిగిన సంఘటనలకు ప్రభుత్వము ఏమంటారు కొంత బాధపడతా ఉన్నాము. అలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటూ ఉంటాం.
Thank you madam.
Okay, thank you.
అన్న నమస్తే
నమస్తే తమ్ముడు.
అన్న, మీరు ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ కదన్న, ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఎక్కడ వచ్చినా ఇక్కడ అనే ఎక్కడ భేదం లేదు కదా సార్ మీకు. అలాంటి టైంలో మేడ్చల్ మొత్తం ఎక్కడ హాస్టల్ ఉన్నా మీరు తిరుగుతున్నారు సార్ ఇప్పుడు?
మొన్ననే మాకు అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండ్రు. దాని ప్రకారం ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అన్నిటిలల్లా ఖచ్చితంగా మేము పోతాం. అక్కడ ఉన్న సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అన్నిటిని కూడా అడిగి తెలుసుకుంటాం. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పిల్లలందరూ ఎవరైతే ఉన్నారో గురుకులాలు ఉన్నాయి, ఎస్సీ హాస్టల్ ఉంది, బీసీ హాస్టల్ ఉంది, మైనార్టీ హాస్టల్ ఉంది. ఈడ దాదాపు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించినవి కాకుండా పక్కలో కూడా ఉన్నాయి. అంటే పక్కా ఉప్పల్ నుంచి వచ్చిన వాళ్ళు, సిటీ నుంచి వచ్చిన హాస్టల్స్ కూడా ఉన్నాయి. అవన్నిటిని కూడా మా దృష్టికి మొన్ననే వచ్చింది. అందుకనే పిల్లలతోని భోంచేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు భోంచేసినాం, వాళ్ళ సమస్యలన్నీ చూసినాం. ఏమన్నా సమస్యలు ఉండి వాళ్ళకు ప్రభుత్వం ద్వారా అందాల్సిన ఏమన్నా ఇంకా ఉంటే కూడా వీటిని కూడా క్లియర్ చేస్తాం. ఆ పిల్లలను కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ వైస్ చైర్మన్ గారు మొన్ననే పార్టీకి వచ్చారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉంటారు, కౌన్సిలర్ కూడా ఉన్నారు. అందరం కలిసి సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా వీటిని పరిష్కరిస్తాం.
అన్న, ఇప్పుడు ప్రభుత్వం ఆర్డర్ వేసింది కాబట్టి తిరుగుతుర్రా, లేకపోతే జనరల్గా రెగ్యులర్గా ఇలానే ఉంటుందన్న?
జనరల్గా ఎప్పుడు కానీ సంక్రాంతి అంటే డిసెంబర్ జనవరి అంటే సంక్రాంతి ఏదైతే ఉందో అప్పుడు ఇటువంటి ఇష్యూలన్నీ కూడా ఫుడ్ ప్రాబ్లము, ఇంకా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా పిల్లలకు కప్పుకోవడానికి చెద్దర్లు కానీ, లేకపోతే వాటర్ హీట్ వాటర్ లేక ప్రాబ్లం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఎప్పుడు మేము ఇరవై సంవత్సరాల కింద కూడా హాస్టళ్ళల్లో దేవేందర్ గౌడ్ గారు వచ్చి హాస్టల్లో పడుకున్న రోజులు ఉన్నాయి. ఆయన స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం తిరిగినాం. అదే ఎప్పుడు చేయాల్సిన పని ఇది. కొంచెం ముందుగా మేలుకున్నాం. ఏదైతే కొంతమంది కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రలన్నీ కూడా తిప్పికొట్టాలనే ఆలోచన. ఏమన్నా రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అవసరాలు ఉంటే రాజకీయం చేయాలంటే ఈ హాస్టళ్ళలో కాదు, బయటకు వచ్చి చేయమని చెప్తా ఉన్నాం. ఇక్కడ మనకు ఎమ్మెల్యే ఉండేవాడు, పాపం ఆయనకి హాస్టల్ అంటే పేద పిల్లల చదువులు అంటే పడదు.
అవును.
ఎందుకంటే ఆయన ఒక విద్యా సంస్థలు ఉన్నాయి కనుక ఆయన సంస్థలన్నీ కూడా బాగు చేసుకోవాలని ఎంతసేపటికి ఆయన విద్యా సంస్థలను ఆయన హాస్పిటల్ని చూసుకుంటాడు. కనుక మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎవరైతే చదువుకునే పిల్లలురో వాళ్ళందరినీ కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే వాళ్ళకి మెస్ ఛార్జీలు కానీ కొన్ని ఛార్జీలు పెంచిండు. దానితో పాటు పది సంవత్సరాలలో ఇక్కడ ఎవరైతే మన టీచర్లు ఉండరు, వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ లేవు, రకరకాల ఇబ్బందులు ఉండేటివి. అవన్నిటి కూడా మొన్ననే మనము కొత్త రిక్రూట్మెంట్ కూడా లేదు, అవన్నీ కూడా చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వంలో వాళ్ళు కూడా గురుతరమైన బాధ్యతతో చేయాల్సిన బాధ్యత ఉంది, చేస్తూ ఉన్నారు. ఇంకా నైంటీ పర్సెంట్ చేస్తూ ఉన్నారు, ఇంకా కూడా చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు ఏమైనా సమస్యలు వా ఎక్కడ ఉన్నా అన్నీ నోట్ చేసుకొని ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాం.
నా బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర అని చెప్పేసి అంటున్నారు కదన్న. బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర అంటే మరి ఇప్పుడు హోదాల్లో ఉన్నది మీరే, రూలింగ్లో ఉన్నది మీరే, ఎక్కడైనా ఎమ్మెల్యేలు మాత్రం మీరే ఉన్నారు. ఖాళీ హైదరాబాద్ చుట్టుముట్టు ఏరియాలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. కానీ రూలింగ్ మీది ఉన్నప్పుడు వాళ్ళ అధికారం నడవదు కదా సార్.
అంటే ఎవరో ఒకరు చేసిన పాపానికి అందరు బలవుతూ ఉంటారు. అందులో ఎవరు చేసిండ్రు అనేది తొందరగానే బయటకు వస్తాయి. ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి ప్రతి దగ్గర కూడా. మా ఆలోచన ప్రకారం అక్కడ ఉన్న వాళ్ళే కాంట్రాక్టర్లు ఉండడము, వాళ్ళు చేసిన వాళ్ళే అన్నీ ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవన్నింటిని కూడా అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఇందాక మేడం గిట్ట అన్నది వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళే వచ్చేస్తున్నారు, ఇమీడియట్లీ మారవచ్చు కదా సార్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే
అంటే ఒకసారి టెండర్ ఇచ్చిన తర్వాత ఆ టెండర్ అనేది సంవత్సరం పనిచేస్తుంది, లేదంటే రెండు లేదంటే రెండు సంవత్సరాలకి ఇస్తారు.
అంటే ఇప్పుడు వచ్చిన నెలతో అయిపోయినట్టే కదా సార్.
అంటే రూల్ ఏమున్నదో మాకు కూడా ఇంకా కూడా మేము తెలుసుకోలేదు. అంటే వన్ ఇయర్ ఉంటే వన్ ఇయర్లో మళ్ళీ కొత్త టెండర్లు వస్తాయి. అది మార్చిలో పెడతారా ఎప్పుడు పెడతారో ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ప్రకారంగా ఖచ్చితంగా తెలుసుకొని అవన్నిటిని కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
జై హింద్. Thank you madam.
ఎందుకు నువ్వు నవ్వుతున్నావు? నువ్వు బీఆర్ఎస్ఆ?
అవును మేడం,
అవునా?
అడగండి, నిజం మేడం, మాకు ఏదైనా ఒకటే మేడం.
ఉదయం ఉద్యమం టైంలో టవర్ ఎక్కింది మేడం.
అవునా?
చాలా
నేను ఉద్యమకారుని,
ఓహో.
క్రిటికల్ పొజిషన్ ఉండే.
నేను బీఆర్ఎస్ అది ఇది అని ఏం లేదు మేడం. న్యాయం ఎక్కడ ఉంటుందో నేను అక్కడ బజరంగ్ దళం. న్యాయం ఎక్కడైతే అక్కడ నా పార్టీ మీ పార్టీ ఏం లేదు.
మీతోనే వచ్చి పడ్డదిరా నాయన మాకు బాధ. అంటే మనకు స్టాక్ మంచిగా వస్తుంది,
ఇది మేము హోల్డ్ చేసుకుని తీసుకుంటుంది
అమ్మా అమ్మా
లేమ్మా స్టాక్ మంచిగా వస్తుంది కదా మీకు.
హోల్డ్ చేసుకుని నేను నరసింహ ఎక్కడున్నావు?
ఓపెన్ చేసింది మార్నింగ్ చేసింది కదా.
అంటే ఎన్ని రోజులు అయిందమ్మా ఈ స్టాక్ వచ్చి?
ఎవ్రీ మంత్ మనకు వస్తుంది సార్.
ఎవ్రీ మంత్ వస్తుంది.
ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఈవెంట్ పెట్టుకుని ఎవ్రీ మంత్ మనకి సప్లై కావాలో మనం
పురుగులు గినా
Fresh every month every month
అంటే ఇది మనకు లోకల్ షూట్ షాప్ నుంచి పంపిస్తారా వాళ్ళు సపరేట్ గోదాం నుంచి?
tomato ML point ఉంది కదా
energy point మన స్పీకర్ దగ్గర ఉన్నది కదా,
అవును,
మేడం.
నువ్వు నువ్వేనా ఇది?
లేదు, government government supply, government
అవునా?
Government supply
government supply.
నువ్వు మీరు ఇక్కడ ఎంప్లాయా? ఓకే. ఎన్ని రోజులు అయింది ఇక్కడ చేయబట్టి నువ్వు?
పీసీఎం
Twenty one two thousand twenty one
Twenty two thousand twenty one. ఏంది నువ్వు ఇక్కడ?
easy madam. Electric electric
electrician electrician.
Electrician. Okay.
మనకుండే ఒక్కటే ఒక అబ్బాయి గర్ల్స్ స్కూల్ కాబట్టి మెన్ ఫ్యాకల్టీ అందరూ.
అచ్చా, ఓకే ఓకే.
లేడీస్ వస్తారు. ఒక ఎంప్లాయ్ ఉండేది, ఒక ఏ బయట వర్క్ పర్మిట్, బ్యాంక్ వర్క్ కానీ లేడీస్ కట్టుకోవడం అయినా కానీ.
ఓకే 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 ఏం పేరు నీ పేరు?
నరసింహ మేడం.
నరసింహ. ఏ ఊరు మీది?
దాదాపు మోత్కూరు మేడం.
మోత్కూరా?
మీ సైడ్ మీ సైడ్.
అంతా నీ జిల్లాలే అమ్మా. ఆడ కూడా మీ జిల్లా.
మేము మేము వస్తున్నామని అయితే నీట్గా చేయలే కదా.
లేదు మేడం, మీరు ఎనీ టైం ఎప్పుడైనా రండి మేడం, ఎప్పుడు ఇట్లనే ఉంటుంది.
మీరు ఎనీ టైం రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
అది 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 ఇది అది అరే నువ్వు నువ్వు మేడం ఇట్లా చేయకండి మీరు.
గట్టిగా ఉంది. గట్టిగా ఉంది. తప్పదు.
ఓపెన్ ఓపెన్ అంటే సప్లై లోపల వాళ్ళు
ఇది తీసేయండి తీసేయండి.
దీంట్లో కష్టం.
ఏమన్నా వాటర్ పడేది
దాంట్లో దాంట్లో దీంట్లో దీంట్లో.
అది
అంతా అంతా ఇదే ఉంటుంది.
మీకు సప్లై కూడా సరిగ్గా లేకపోతే చెప్పండి మేడం, కంప్లైంట్ ఇవ్వండి
పట్టుకోండి, నేను తీసుకో.
సార్.
మేడం.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు ఈ రేట్స్ పెరిగినాయి కానీ టెండర్ రేట్స్ పెరగలే కదా సార్. సో టెండర్ రేట్స్ వాళ్ళు లెస్ అమౌంట్ తోటి
మేడం, నేను ఆపు.
ఓపెన్ చేయి
సప్లై చేస్తున్నారు. వాళ్ళ రేట్స్ పెరిగినప్పుడు ఇంకా క్వాలిటీ ఇంకా మంచి ఇంక్రీజ్ అవుతుంది.
ఇది కూడా కేశవ సరిగ్గా చేయకపోతే.
మేడం. ఇది ఎవరు సప్లై చేస్తున్నారో మళ్ళీ ఒకసారి రీథింక్ చేయండి. పురుగు పురుగు కూడా ఉంది దీంట్లో. ఎందుకంటే ఇట్లా గడ్డలు కట్టినది అనుకోండి, అది ముగ్గిపోయి ఉందా మనకు మంచిగా ఉందా తెలియదు. అవునా? పాలు అన్ని ఖాళీ అయిపోయినాయి, అందరు తినేసినాం కదా.
సార్
ఇది మాకు వేయలే.
పిల్లలు అందరూ ఇట్లా అడ్డంగా ఉన్నారు. మేము అసలు
అంటే పప్పుచారు అది వేరే, ఇది వేరే.
పప్పు కర్రీ, బీరకాయ,
మిడిల్ ఇది పప్పు అండ్ పప్పు చారు, అది రసం.
అదే ఓకే ఓకే. అది రోజు ఇదే మెను, ఇది ఉంటుంది కంపల్సరీ. ఈ పప్పు ఉంటుంది, ఒక కర్రీ ఒకటి చేంజ్ అవుతుంది, కర్రీ ఒకటి చేంజ్ అవుతుంటుంది.
పప్పు ఒక పప్పు ఉంటుంది, ఒక చారు ఉంటుంది, ఒకటి కింద కూడా వెజిటేబుల్స్ చేసుకున్నాం ఒకసారి. వెజిటేబుల్స్ పప్పు టమాటా పప్పు
అంటే ఇదే లిక్విడ్ ఇంతే ఇది ఉంటుందా? ఇది ఇప్పుడు ఈ రోజు ఉన్న
కొంచెం థిక్నెస్ అంటారా?
థిక్నెస్.
ఇది బీరకాయ వేసినాం కాబట్టి కొంచెం పల్చగా అయింది కదా.
ఆహా, లేకపోతే ఇంకా కొంచెం చిక్కగా ఉంటుందా?
వెజిటేబుల్ చిక్క ఉంటుంది, చిక్క ఉంటుంది.
అచ్చా,
అంటే అది కూరగాయని బట్టి అదే మారుతూ ఉంటుంది.
ఓకే. మనం వేసే వెజిటబుల్స్ని బట్టి ఇంకా వస్తుంది అది కదా.
వెజిటేబుల్ నుంచి దాన్ని
అదే.
డైలీ బాగానే ఉంటుందా?
ఓకే.
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా.
లంచ్
Sambar,
ఏం వ్యాపారం ఇబ్బంది ఉంటే
మంచి
rice and one curry.
చెప్పండి.
Extra న్యూట్రిషన్ ఏమైనా ఇస్తున్నారా వీళ్ళకి?
పెట్టాలి తెలుసు కదా. రేవంత్ అన్న డైట్ పేపర్ పెంచారు
Milk ఇస్తాం మార్నింగ్.
ముఖ్యమంత్రి గారు డైట్ పేపర్ పెంచారు
ఇది పెట్టండి అమ్మా.
లంచ్ లోపల
కాస్మెటిక్. అయితే కొంతమంది కుట్ర చేస్తా ఉన్నారు, రెసిడెన్షియల్ పిల్లల మీద కక్షతో కుట్ర చేస్తా ఉన్నారు.
కర్రీ అండ్ పప్పు ఈవినింగ్ కూడా సాంబార్, కర్రీ.
అందుకని సడన్ గా విజిట్ రావాలి, మీరు మంచి భోజనం పెడుతురా లేదా తెలుసుకోవాలని చెప్పి. ఏ క్లాస్ మీరు?
Second day
Second year.
వంకాయ, ఆలుగడ్డ. ఏ ఊరు మేడం ఇది?
సాంబార్ తీసుకురా కదా, సాంబార్ ఏంటి?
మోత్కూరు.
ఎవరు పక్కన?
కొంచెం సైడ్ ఏం లేదు.
నకిరేకల్.
ఫుడ్ అయితే ఏం ప్రాబ్లం లేదు మీకు. వాష్రూమ్స్ ఏమైనా బాగున్నాయా? వాష్రూమ్స్ బాగున్నాయా? నాన్న మొన్న పిల్లలకు ఏమైందమ్మా, కొంతమంది కొంతమంది పిల్లలకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్ ఉన్నారు.
మీ అందరికీ భోజనాలు బాగున్నాయా లేవా అన్నది ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా చెప్పండి, చేయిస్తాం.
ఈ సన్న బియ్యం పెడుతున్నారు కదా, మార్నింగ్ ఏమి ఇస్తున్నారు మీకు?
టీచర్ని పక్కన కూర్చోబెట్టుకొని బాగా చదువు చెప్తున్నా అంటే ఏమంటారు?
అమ్మా
మీరు బాగా చెప్తున్నా చెప్తారు.
అన్న కొంచెం జరగరా ఇటు?
మీకోసమే ఏంటంటే రేవంత్ అన్న డైట్ ఛార్జీలు పెంచినాడు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినారు, మీకు వచ్చాయా?
టిఫిన్ ఏమి ఇస్తారు అమ్మా?
ఎట్లా ఫుడ్ ఎట్లా ఉంది అని అడుగుదాం. ఏం లేదు మేడం, అలా కుట్ర చేస్తున్నారు కదా బయట. బయట కుట్ర
బయట పొలిటికల్ గా
బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు,
బీఆర్ఎస్ వాళ్ళు వచ్చా? అంతేనా?
Very good, very good.
Okay. ఎవరు మీకు ఇప్పుడు ఈ ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరున్నారు?
ఇన్ఛార్జా?
వార్డెన్ మీరా? మీకు సప్లై చేస్తున్నారు ఎవరు? వాళ్ళ పేరు
One sambar, rice and one curry.
Extra nutrition ఏమైనా ఇస్తున్నారా వీళ్ళకి?
Milk ఇస్తాం మార్నింగ్.
ఎందుకంటే
పెట్టాను.
లంచ్ లోపల ఎగ్ ఇస్తాము, కర్రీ అండ్ పప్పు అండ్ వన్ కర్రీ.
ఇవి రైస్, ఇవి ఆయిల్స్,
ఈవినింగ్ కూడా సాంబార్, కర్రీ.
సివిల్ సప్లై పప్పులు ఇవన్నీ
ఇప్పుడు రూపాయి నలభై ఇస్తున్నాం. మీ అందరికీ భోజనాలు బాగున్నాయా లేవా అన్నది ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా చెప్పండి, చేయిస్తాం.
పన్నీర్.
మీరు చేతి ఎందుకు మీరు తినండి.
తినండి తినండి.
తినండి తినండి.
తినండి, మీరు తినండి, మీరు తినండి.
తింటున్నారా లేదా అడగండి.
టీచర్ని పక్కన కూర్చోబెట్టుకొని బాగా చదువు చెప్తున్నా అంటే ఏమంటారు? మీరు బాగా చెప్తున్నా చెప్తారు. మీకోసమే ఏంటంటే రేవంత్ అన్న డైట్ ఛార్జీలు పెంచినాడు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినారు, మీకు వచ్చాయా?
అయితే నో ప్రాబ్లమ్.
ఓకే,
ఇంకా మనకు
ఒక పని చేయమ్మా, లేదు లేదు ఒక పని చేయమ్మా, ఒక ఐదు ఆరు ప్లేట్లు పెట్టు.
మాకు కూడా భోజనం పెడతారా? ఫుడ్ నేను అడుగుతా, ఫుడ్ బాగుందా? కర్రీస్ బాగున్నాయా?
అబద్ధాలు చెప్పొద్దు. మీకు ఇప్పుడు డైట్ ఛార్జీలు పెరిగిన విషయం తెలుసా? ఎవరు పెంచారు? ఎవరు పెంచారు? అది గట్టిగా చెప్పాలి కదా, మీరు గురుగుతారు ఎందుకు? ఎవరు పెంచారు? డైట్ ఛార్జీలు పెంచారు, ఇంకా కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు, అవునా? ఓకే, మీకు యూస్ఫులేనా? అంతే కదా. ఓకే, మంచి భోజనం చేయండి. మీకు ఒకవేళ భోజనంలో ఏదైనా తేడా వచ్చినా ఇక్కడ మేమందరం ఉంటాము. మా నంబర్ ఇద్దామన్నా, వైస్ చైర్మన్ గారు మల్లేష్, మీరు నంబర్ ఇవ్వండి మల్లేష్ గారు.
వైస్ చైర్మన్ ఉందా మేడం?
ఏ ప్రాబ్లం వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా? కొంచెం తేడా వచ్చిందని తెలిసినా కానీ, ఓకేనా? ఎందుకంటే మీ ఆరోగ్యాలతోనే ఆటలాడుకోవడానికి ఇష్టం సహించలేదు గవర్నమెంట్. ఏం కుట్రలు జరిగినా, ఎవరు వచ్చి అనుమానాస్పదంగా మీ హాస్టల్లోకి ఎవరు వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయాలి, ఓకేనా? మేడం మీకు కూడా చెప్తున్నాను, ప్రిన్సిపల్ గారు, ఎవరు వచ్చినా ప్లీజ్ don't allow. ఎందుకనంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మీ మా మీ మీరెవ్వరిని అలో చేయకండి. మీ మీకు కూడా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే మీ హాస్టల్లో మాకు ఇన్ఫార్మ్ చేయండి.
మేడం ఇక్కడ అడిగినా చేస్తూ వస్తుంది, అక్కడ అడిగినా చేస్తూ వస్తుంది. ఇంకో వస్తలే మేడం ఇక్కడ ఎక్కడ
ఏమా
ఓకే, మా wish all the best. Okay, బాగా చదువుకోండి.
Tenth class.
Tenth class.
స్నానం చేయడానికి బోర్ Water వాడుతారా?
Good good afternoon. Good afternoon.
మీరు స్నానం చేయడానికి ఏం వాటర్ వాడతారు?
How are you children?
బోర్ వాటరా, మంచినీళ్ళు వస్తాయా?
Good, fine.
Bore water. Bore వాటర్తో ప్రాబ్లం అవుతుందా?
ఎట్లా ఉంది మీకు హాస్టల్? ఎట్లా ఉందమ్మా?
లేదు, మంచిగా ఉంది వాటర్.
బాగుందా? చదువు.